బీఆర్ఎస్ సభకు ఇప్పటికే చాలామంది చేరుకుంటున్నారు. కేసీఆర్ కూడా త్వరలో ఇక్కడికి హెలికాప్టర్లో ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం మనతో పాటు కేసీఆర్ని పోలినటువంటి వ్యక్తి, కేసీఆర్ వేషధారణలో ఉన్నటువంటి వ్యక్తి కూడా మనతో ఉన్నారు. చెప్పండి, కేసీఆర్ వేషధారణలో సభకు ఎందుకు రావాలనుకున్నారు?
సో ఇది నేను అందరికీ సుపరిచితున్నే, కేసీఆర్ కళాకారు అనే విధంగా రెండు వేల తొమ్మిది నుంచి చేస్తూ వస్తున్నా, అనేక సభలలో చేసిన, మరి తెలంగాణ ఉద్యమంలో మరి మిలియన్ మార్చ్ కానీ, సకలజనుల సమ్మె కానీ, రైలు రోకోలు, బస్ రోకోలు, అన్ని వంట వార్పులు అన్ని కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను. కేసీఆర్ గారి పిలుపు మేరకు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి రామన్న గారి పిలుపు మేరకు, మరి కవితక్క బతుకమ్మ ప్రోగ్రాం పెట్టినప్పుడల్లా వెళ్ళేవాడిని, హరీష్ అన్న కానీ ఇట్లా అందరి ప్రోగ్రామ్స్కి వెళ్ళేవాడిని అనమాట. ఇక్కడ కూడా ఇది ఇరవై ఐదు సంవత్సరాల వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ ప్రాంత ప్రజానీకానికి స్వాతంత్రాన్ని తెచ్చే విధంగా ఉన్న ఒక ఏకైక పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీగా ఉద్భవించి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీగా భారత రాష్ట్ర సమితి దేశ్కి నేత కేసీఆర్ అనే విధంగా మరి ఈ రోజున రజతోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు, ఉద్యమాభివందనాలు తెలియపరుచుకుంటున్నా.
ఓకే, కేసీఆర్ అంటే మీకు అమితమైన అభిమానం ఎందుకు?
అంటే తెలంగాణ బిడ్డగా తెలంగాణ ప్రాంతంలో నాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇక్కడ పెద్దపల్లి జిల్లా మా అమ్మగారిది, భూపాలపల్లి మా నాన్నగారిది. ఇక్కడ ప్రాంతాన్ని చూసుకుంటే పల్లెటూరు వాతావరణం, రైతులు, వ్యవసాయ పనులు. అటు భద్రాద్రి కొత్తగూడెం చూస్తే మాది సింగరేణి ఏరియా. ఈ ప్రాంతాలు అన్నిటి చూస్తే మరి ఏదైనా సరే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధించిన తర్వాత సింగరేణి ప్రాంతంలో కార్మిక ఉద్యోగాలు వచ్చినాయి అంటే అది కేవలం కేసీఆర్ గారి వల్ల. అందుకు కేసీఆర్ గారిని అభిమానిస్తున్నా. మళ్ళీ అదేవిధంగా ఎందరో విద్యార్థులు అమరులైన్లు, మరి విద్యార్థులు ఒక ఒక తాటికి తెచ్చిన ఏ పెద్ద మనిషి మన అధినేత అపర భగీరథులు కేసీఆర్ గారు. మరి వారి గురించి తెలంగాణ ప్రాంతం గురించి ఆలోచించి నిధులు నియామకాల గురించి ఆలోచించిన మరి వ్యక్తికి ఎమ్మడి రావడంలో మరి చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఈ విధంగా కేసీఆర్ గారి వేట వేషధారణతో పాటుగా మరి తెలంగాణ ఉద్యమంలో ముప్పై ఎనిమిది వేషధారణలతోని మరి ప్రజలను ఆగట్టుకొని తెలంగాణ సంయుత భవిష్యత్తులో వస్తుంది అనే ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపుతూ ఇప్పుడు కూడా ఫార్టీ ఎయిట్ గెటప్స్తోని చేస్తున్నాను. అదేవిధంగా ఇదే గెటప్తోని రామ్ గోపాల్ వర్మ గారు కూడా చాలా అద్భుతంగా చేస్తున్నాం అని చెప్పి ఆర్జీవీ మిస్సింగ్ సినిమాలో కూడా మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి వ్యూహం అనే సినిమా
ఆర్జీవీ సినిమాలో కేసీఆర్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
అది ఆల్రెడీ రిలీజ్ అయింది, ఇది దానికి డబ్బింగ్ కూడా నేనే చెప్పిన. కానీ ఒక కార్మిక కొడుకుని, కార్మిక బిడ్డని తెలంగాణ ఉద్యమంలో మరి నిండుగా చేసిన, ఉత్సాహం చేసిన ఆ అబ్బాయిని పిలవండి అని అన్నాడు, నన్ను పిలిపి చేపించిర్రు. చాలా అద్భుతంగా వచ్చింది ఆ క్యారెక్టర్ కూడా. నేను ఒకటే అంటున్నా, తెలంగాణ ప్రజల యొక్క స్వాతంత్రాన్ని కోరుకునే కేసీఆర్ గారు కావాలా, దొడ్డిదారిని వచ్చే వెన్నుపోటు పొడిచే సీమ పందులేక పొడుచుకు తినే మరి అప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం కావాలా అనేది ఒక ఆలోచనతోనే ఒక కళాకారిగా నా వంతుగా తెలంగాణ ఉద్యమంలో చేయాలని ముందుకు వచ్చిన. ఇప్పటికి కూడా మరి కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు ఏ పథకమైనా సరే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన ఘనత ఒక కేసీఆర్కే దక్కింది. అలాంటిది ఎవరు చేయలేదు, ఎవరి వల్ల కూడా కాదు. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కానీ మన దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలు కూడా కేసీఆర్ వైపు తిరిగి చూసిర్రు. అంటే అంత ఘనత సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు. మరి మధ్య
కేసీఆర్ పట్ల చాలామంది ఏదైతే అవమానకరంగా కూడా మాట్లాడుతున్న సందర్భాలు తరుణం మనం చూసినాం. మరి దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
నేనేమంటున్నంటే గిట్టనోళ్ళు, ఎదుగుదలను ఓర్వలేనోళ్ళు, వాళ్ళు చేయలేక చేసేటోళ్ళ మీద ఇంత మన్ను పోతారు, దుబ్బపోతారు. తట్టెడు మా మట్టెత్తి పోసిన వాళ్ళు కాదు. అంతకుముందు తెలంగాణ గురించి మాట్లాడితే అసెంబ్లీలో కానీ రాజ్యసభలలో కానీ మరి తెలంగాణ పేరు తీస్తే ఊతకోత కోసేవాళ్ళు, తెలంగాణ పేరు ఎత్తితే అరెస్ట్ చేసి మరి జైళ్ళలో పెట్టేటోళ్ళు. మరి అట్లాంటి వాళ్ళు కూడా ఈరోజు కేసీఆర్ని కేసీఆర్ గారిని నిందించేటోళ్ళు, కేసీఆర్ గారిని వ్యతిరేకించేటోళ్ళు అంటే మరి ఒక్కసారి ఆలోచించండి. అట్లా ఎదురు దెబ్బ తిని కూడా తెలంగాణను ముందుకు తీసుకొచ్చి తెలంగాణ ఒక పదము మరి తీస్తే ఉచ్చరిస్తేనే అనగదొక్కటోళ్ళు. మరి అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మరి ముందుకు తీసుకొచ్చి రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తినే ఊతకోత కొట్టినట్టు మరి ఎదురు తిరుగుతారంటే వాళ్ళ విజ్ఞత వినేదిక వదిలేస్తున్నా అని చెప్పి మీ సందర్భంగా తెలియపరుచుకుంటున్నా. మరి రజతోత్సవాలకు సిల్వర్ జూబ్లీకి వచ్చినటువంటి అశేష ప్రజానీకానికి అందరికి కూడా మరి పేరు పేరున ఈ యొక్క విజయో ఈ సభను విజయోత్సవం చేస్తూ కేసీఆర్ గారి మాట, కేసీఆర్ గారి పలుకు, మరి కేసీఆర్ గారు ఈ యొక్క వ్యవధి తర్వాత చిన్న విరామం తర్వాత ఏం మాట్లాడతారు, ఎట్లా మాట్లాడతారని ఎదురు చూస్తున్నారు. మా అందరికి కూడా ఉత్కంఠగా ఉంది. మరి జూనియర్ కేసీఆర్గా, చిన్న కేసీఆర్గా అభిమానిస్తున్న మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలపరుచుకుంటూ మరి రామోజీ ఫిలిం సిటీలో గుజరాతీ, ఒరియా న్యూస్ రీడర్స్కి మేకప్ ఆర్టిస్ట్గా చేస్తూ మరి సినిమా ఆర్టిస్ట్గా చేస్తూ ఈ కార్యక్రమంలో తెలంగాణ ముద్దుబిడ్డగా ముందుకొచ్చి చేస్తున్నా మరి అవకాశం ఇచ్చిన ప్రెస్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలపరుచుకుంటున్నా. జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ.
జై తెలంగాణ, జోహార్ జోహార్.